Hello believers, so ఈరోజు మనకు TETకు సంబంధించి పేపర్ 2 ఎగ్జామ్ ఈరోజు మనకు మార్నింగ్ సెషన్లో జరిగింది. సో దాంట్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయో మన మిత్రుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో మరి క్వశ్చన్స్ అయితే చూద్దాం ఏ విధంగా అడిగాడో, దానికి సంబంధించి కీని కూడా కొన్ని అయితే డిస్కస్ చేద్దాం. రాబోయే exams వాళ్ళు ఖచ్చితంగా గమనించండి. ఈరోజు జరిగిన ఎగ్జామ్ క్వశ్చన్స్ కొన్ని కొన్ని రిపీట్ అవుతున్నాయి. ఆ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సిందే. చూసుకొని వెళ్తే కొన్ని క్వశ్చన్స్ అయినా మీకు టచ్ అవుతాయి. సో ఖచ్చితంగా అయితే చూడండి. దాదాపు మనం కవర్ చేసిన కంటెంట్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో వెంటనే మన కంటెంట్కి సంబంధించి socialcontent సంబంధించి పీడిఎఫ్లు అన్నీ పొందండి. దానికి గాను మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా I think నా Personal Number కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. దానికి మెసేజ్ చేస్తే 89 rupees తోటి Course అయితే మీరు తీసుకోవచ్చు. ఎస్, ఇక్కడ క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ వెరవు అనే పదానికి నానార్థాలు అని అడగడం జరిగిందంట. సో మరి చూసుకుంటే ఉపాయం, విధం, వశం అనేది అయితే చూసుకోవచ్చు. అలాగే నాగము అనే పదానికి అర్థం ఏంటి అని అడిగాడు. సో నాగము అంటే అర్థం పాము అనేది చూసుకోండి. అలాగే శివాజీ కోటకు సంబంధించి అడగడం జరిగిందట. మెయిన్గా అయితే శివాజీ చాలా కోటలు కట్టిండు, దాదాపు 240 ప్లస్ తన లైఫ్లో. రాజ్గఢ్ కోట అయితే మెయిన్ అయితే చూసుకోండి. మరి క్వశ్చన్ ఏ విధంగా అడిగాడో తెలియదు. అలాగే మధ్య హిమాలయాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, ఈ తూర్పు ప్రాంతం అనుకుంటా. సో మనం ఇది కంటెంట్లో కవర్ చేసినాం. మరి పర్ఫెక్ట్ క్వశ్చన్ ఏ విధంగా ప్యాటర్న్ ఉందో తెలియదు కాబట్టి ఒకసారి చూడండి. మరి ఈ టాపిక్ అయితే కవర్ చేసుకోండి. అలాగే ద్వీపకల్ప పీఠభూమి శిలల గురించి అడిగాడు, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దేశభక్తి సమాసం, దేశభక్తి అందు దేశం నందు భక్తి. సో ఇది సమాసం వచ్చేసి సప్తమి తత్పురుష అనేది అవుతుంది. ఈ క్వశ్చన్ అడిగాడు. అలాగే వనజముకు ఉత్పత్తార్థము తామర, దీనికి ఉత్పత్తార్థం అడిగాడంట, ఒకసారి చూసుకోండి. అలాగే పత్తి పంట గురించి అడగడం జరిగింది. ఆంధ్ర బిల్హన అనే బిరుదు ఎవరికి కలదని క్వశ్చన్ అడిగిందంట. సో మనకు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారికి అయితే ఈ బిరుదు అయితే ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ అనేది ఏ సంధి అట, ఈ ప్లస్ కడ అనేది అయితే మనం సంధి రూపం ఇక్కడ చూసుకుంటే త్రిక సంధి అనేది అయితే అవుతుంది, ఒకసారి చూడండి ఇది. అలాగే భూమధ్య రేఖ పోని దేశం అని అడగడం జరిగింది. ఒకసారి మనం వరల్డ్ మ్యాప్ చూస్తే ఎస్, ఇక్కడ చెక్ చేస్తే మనకు ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇక్కడ బ్లూ లైన్లో 0 డిగ్రీస్. ఇక్కడ మనకు క్వశ్చన్ అడిగింది ఏం అడిగాడు, భూమధ్య రేఖ అనేది మనకు పోని దేశం ఏదైనా అడిగాడు. ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఏమేం కంట్రీస్ గుండా వెళ్తుంది అనేది మీకు కనిపిస్తుంది. ఆఫ్రికా మీదకి వెళ్ళి గయానా, ఈక్వెడార్, ఇక్కడ మీదకి వస్తే ఉగాండా మీదకి వెళ్ళి, మన దేశంలో అయితే అసలు ఎక్కడ కూడా టచ్ కాదు. తర్వాత ఇండోనేషియా మీదకి వెళ్ళి వెళ్తుంది. అలాగే పపువా న్యూ గినియా, సుమత్రా దీవుల మీదకి వెళ్ళి, అలాగే కాంగో మీదకి వెళ్ళి చూసుకోండి. అలాగే ఈక్వెడార్, కొలంబియా, కోస్టారికాకి కిందికి వెళ్ళి. సో ఇదైతే కవర్ చేసుకుంటే తెలుస్తుంది మనకి ఏ దేశాల నుంచి అయితే లేదో. ఒకసారి మ్యాప్ అయితే చెక్ చేసుకోండి.
ఎస్, అలాగే డిమాండ్ డిపాజిట్ గురించి అడిగాడు. మనం ప్రీవియస్ క్లాసులోనే డిస్కస్ చేసినాం దీని గురించి. రీసెంట్ మొన్న జరిగిన ఎగ్జామ్లో కూడా అడిగిండు, మళ్ళీ అడిగిండు. ఇది ఆల్రెడీ మన కంటెంట్ ద్వారా కవర్ చేసినాం ఇది. అలాగే ద్విపద ప్రక్రియ గురించి అడిగిండు. చదువు, బండారి బసవన్న, నగర గీతం ఇందులో ఏది అని. సో బండారి బసవన్న. అలాగే ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది అనేది ఒకటి అడిగిండంట. ఉపమేయం ఏది అంటే ఆమె ముఖం. దుఃఖాగ్ని అనే అలంకారం అడిగిండంట, రూపకం. అలాగే వాతావరణం, ఫెర్టిలిటీ దీనికి డెఫినేషన్ అడిగిండు. ఒకసారి చూడండి, మనం ఇది ఆల్రెడీ డిస్కస్ చేసినాం కంటెంట్లో. అలాగే రెండవ బౌద్ధ మండలి మనకి ఎక్కడ జరిగిందని అడిగిండంట. వైశాలిలో జరుగుతుంది, కాలాశోకుడు నిర్వహిస్తాడు దీన్ని. అలాగే కోరియాలిసిస్ ఎఫెక్ట్ గురించి వచ్చింది. అలాగే సబ్సిడీస్, ప్రైస్ ఇండెక్స్ గురించి వచ్చిందట. ప్రైస్ ఇండెక్స్ అంటే క్యాపిటల్ అండ్ కన్జ్యూమర్ మధ్యలో ఏది ఉంటుందంటే retail price index, whole consumer price index అనుకుంటూ ఒకటి క్వశ్చన్ వచ్చిందని అడిగారు. అలాగే స్మాల్ అకౌంట్ గురించి, బేసిక్ బ్యాంక్ సేవింగ్ అకౌంట్స్ గురించి, సెంటర్ ఐలాండ్స్ గురించి, మెడిటేరియన్ వెజిటేషన్ ఇంతకుముందు చూసినాం అది. ఇవన్నీ టాపిక్స్ అయితే కవర్ చేసిండు. ఇవన్నీ మీరు కవర్ చేసుకోవాలని అయితే ఉద్దేశం ఈ వీడియోది. ఖచ్చితంగా చూసుకోండి, రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్. లాస్ట్ టైం TETలో కూడా ఆ విధంగానే చాలా క్వశ్చన్స్ రిపీట్ అయినాయి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ గురించి అడిగిండు, శ్రీలంక దట. ఆస్ పర్ 2018 చూస్తే 76th ప్లేస్లో అయితే ఉంది. అలాగే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఫండమెంటల్ రైట్స్ గురించి వచ్చింది. అలాగే మంత్రకూట వేమన అనే బిరుదు ఎవరికి గలదని అడిగిండట. సో రావికంటి రామయ్య గుప్తకైతే ఉంటుంది. అలాగే ఇక్కడ దున్న ఇద్దాసు గ్రంథాలు సేకరించిందట. సో విశ్వనాథం, అది ఒకసారి చూసుకోండి. ఇంద్రగణాలు కానివి ఏవి అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంద్రగణాలు ఏవి కావని వచ్చిందట. సో అదొకటి ఒకసారి చెక్ చేసుకోండి. సిద్ధేశ్వర చరిత్రకు సంబంధించి రచయిత క్వశ్చన్ అడిగిండ్రు. సో కాశీ సర్వప్ప అదొకటి. అలాగే పద్యం వచ్చిందట, నుతజల పూరితంబులగనే ఒక అపరిచిత పద్యం, ఒకసారి చూద్దాం ఇదేందో. ఎస్, ఇదే క్వశ్చన్ అడిగినరు. నుతజల పూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రతయొక బావి మేలు మరి బావులు నూరిటి కంటే నొక్క సత్కృతుతు అది మేలు తత్కృతు శతంబు కంటే సుతుండు మేలు తత్సుతు శతకంబు కంటే నొక సూనృత వాక్యము మేలు చూడగనని శ్రీ మహాంధ్ర మహాభారతం దాని గురించి అడిగిండు. దానికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి అర్థం అనేది. సో ఇదైతే వచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్, ఇది మన ఛానల్లో కవర్ చేసినాం, ఇది కూడా వచ్చింది. ఇక్కడ ద్రాక్ష, బత్తాయి, ఆలివ్ ఎక్కడ పండుతాయని. సో మనం ఆల్రెడీ స్టార్ మార్క్ వేసి మరీ ఇవ్వడం జరిగింది, అనుకున్నట్టుగానే క్వశ్చన్ వచ్చింది. ఎక్కడ పండుతాయి అంటే మధ్యధర శీతోష్ణ స్థితి ఉన్న ప్రాంతంలో ఈ క్వశ్చన్ వచ్చింది, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇది వచ్చింది, ఇది కూడా మనం కవర్ చేసినాం. ఇక్కడ ఒడిస్సా నాల్కో బాల్కో గురించి, అల్యూమినియం శుద్ధి కర్మాగారం గురించి ఈ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. ఎస్, ఇక్కడ మనకు లవణీయత దాని గురించి కూడా క్వశ్చన్ వచ్చింది, ఇక్కడ చూసుకోండి, ఇది కూడా కవర్ చేసినాం. అలాగే ఇది అడిగిండ్రు, పటాలలో భూముల వినియోగం, భూస్వరూపాలు, ముదురాకుపచ్చ, లేతాకుపచ్చ, ఇది మనం ఖచ్చితంగా నొక్కి చెప్పినాం అడుగుతాడని, ఇది కూడా వచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి ఈ రెండు, ఇది కూడా రావడం జరిగింది. ఎస్, డిమాండ్ డిపాజిట్స్ గురించి కూడా క్వశ్చన్ వచ్చింది, ఇక్కడ అడిగినాం, ఆల్రెడీ కవర్ చేసినాం, ఇది కూడా డిమాండ్ డిపాజిట్స్ గురించి వచ్చింది.
ఎస్, చూసినాం ఆలివ్ ద్రాక్ష పండే ప్రదేశం గురించి. అలాగే శిరోపాదాభివృద్ధికి వికాసం మనకు సైకాలజీలో అడిగిండు. అలాగే ఒక రక్షక తంత్రం ప్రతిగమనం గురించి వచ్చింది. అలాగే నక్కము అనే దానికి అర్థం వచ్చిందంటే I think స్వర్గం అని అన్నారు, ఒకసారి చూడండి. తృష్ణ అనే పదానికి పర్యాయ పదం అడిగిండు, కోరిక, వాంఛ అనేది చూసుకోండి. ఎస్, అల్యూమినియం ఫ్యాక్టరీ అడిగిండు, నాల్కో ఇంతకుముందే చూసినాం, ఒడిస్సా. అలాగే రాజ్యసభ, లోక్సభ, పార్లమెంట్ గురించి అడిగిండు. డీటెయిల్గా దీని గురించి మనం కవర్ చేసినాం కంటెంట్లో. అలాగే రంగులు, భూ వినియోగం ఇంతకుముందే చూసినాం, అడిగిండు క్వశ్చన్ ఇది. అలాగే స్కూల్ టీచర్ అనే వ్యక్తి గవర్నమెంట్ ప్రైవేట్ ట్యూషన్ చెప్పడం సంబంధించి ఆర్టికల్ 28 అదొకటిసారి చూసుకోండి. అలాగే ఎన్సిఎఫ్ గురించి వచ్చింది, యూనిసెఫ్, మహమ్మద్ బిన్ తుగ్లక్, మొదటి రాజరాజ చోళుడు గురించి కూడా క్వశ్చన్లు వచ్చినట్టు తెలిసింది. యూఎన్ఓకి సంబంధించి అన్నీ ఒకటే దగ్గర పీడిఎఫ్ కవర్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో ఇవ్వడం జరిగింది. దాంట్లో నుంచే క్వశ్చన్లు వచ్చినాయి. నిన్ననే పీడిఎఫ్ పెట్టాను, దాంట్లో నుంచి కూడా క్వశ్చన్లు రావడం జరిగింది. ఎస్, ఇక్కడ రాజరాజ చోళుడు గురించి వచ్చిందని అన్నాం, ఇది కూడా కవర్ చేసినాం మనం 7th క్లాస్లో. ఎస్, మొదటి రాజరాజ చోళుడు గురించి ఇక్కడ చోళ రాజ్యం మొత్తం కూడా కవర్ చేయడం జరిగింది పీడిఎఫ్లో, ఒకసారి చూడండి ఇది. సో ఈ విధంగా చాలా క్వశ్చన్లు అయితే కవర్ అవుతున్నాయి. వెంటనే మన కంటెంట్ నుంచి, సో కంటెంట్ నుంచి చాలా క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి ఎవరికైనా ఈ పీడిఎఫ్లు కావాలనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ లింక్స్ దాదాపు 16 లింక్స్ ఉంటాయి. ఇవన్నీ అన్ని క్లాసులకు సంబంధించి 8th, 6th, 7th, 10th, 8th, అలాగే గ్రాంట్ పీడిఎఫ్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కావాలనుకునే వాళ్ళు ఎస్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి దీని నుంచి చాలా క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. సో వెంటనే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ నా నంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. 89 rupees తోటి కోర్స్ అయితే కొనుక్కుంటే అన్ని పీడిఎఫ్స్ అయితే రావడం జరుగుతుంది. So all the best for your next TET preparation. ఎవరైతే నెక్స్ట్ ప్రిపేర్ అవుతున్నారో ఈ క్వశ్చన్లు, ఈ కంటెంట్ అయితే చూసుకొని వెళ్ళండి. Thank you. This is Kranthi BELIEVERS ACADEMY. జై హింద్.